హాయ్ అండి, నేను మీ Chandrika. Welcome back to Ask Kitchen Wonders. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న మునగాకు కారపొడిని ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామండి. సర్వరోగాలని చెక్ పెట్టే ఔషధంలా పనిచేస్తుందన్నమాట. డైలీ మన ఫుడ్లోని ఒక్క ముద్ద, ఒక్క టేబుల్ స్పూన్ ఈ పొడి వేసుకొని తింటే మనకి చాలా హెల్ప్ చేస్తుందన్నమాట. మరి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ కారపొడిని ఎలా చేసుకోవాలో మరి చూసేద్దామా. మరి 2 కట్టల వరకు మునగాకు కట్టలను తీసుకోండి. చూడండి, ఇలా ఉండాలి ఆకు అనేది. మరి ముదురు ఆకు అయితే మాత్రం అంత రుచి రాదనమాట. కొద్దిగా ఇలా ఉండేలా చూసుకొని ఇప్పుడు శుభ్రంగా ఈ కట్టలన్నింటినీ కూడా డస్ట్ ఏం లేకుండా కడిగేసేయండి వాటర్లో వేసి. మునగాకు ఎక్కువగా వాటర్ పీల్చదండి. జస్ట్ మనకి అలా ముంచేసి బకెట్లో తీసేస్తే వాటర్ అంతా కూడా కిందకు వచ్చేస్తుంది. చూడండి, ఇలా క్లీన్ చేసుకున్న ఆకుని ఒక బట్టపై వేసి శుభ్రంగా ఫ్యాన్ గాలి కింద ఆరబెట్టేసుకోండి. ఆకుని ఎండలో పెట్టకుండా ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలండి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ ఆకుని ఇలా తీసుకొని ఇలా చక్కగా ఆకులు మాత్రమే ఇలా సపరేట్ చేసి పక్కన పెట్టేసేయండి. మొత్తం అన్నీ కూడా మనం పొడి చేసే ముందు ఒక 2 గంటల పాటు ఈ ఆకుని బట్టపై గాలిపై ఆరేసుకుంటే ఆకు అనేది మనకి ఇలా పొడి పొడిలాడుతూ చక్కగా తడి లేకుండా వస్తుందన్నమాట. ఇప్పుడు మందపాటి ఒక ప్యాన్ తీసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఆకుని వేసేసి లో ఫ్లేమ్లో పెట్టేసి పెలపెలలాడేలాగా ఈ ఆకుని మనం క్రిస్పీగా వేయించుకోవాలన్నమాట. చూడండి, అక్కడక్కడ మీకు ఏమైనా తడి ఉంటే మనం వేయించేటప్పుడే అది డ్రై అయిపోతుందన్నమాట. మొత్తం మనం తీసుకున్న ఆకుని కొద్ది కొద్దిగా వేసుకుంటూ అలా దగ్గర పడి చక్కగా వేయించండి, మాడిపోనివ్వకండి. ఆకు అనేది మాడిపోతే మనకి పొడి టేస్ట్ అనేది మారిపోతుంది కాబట్టి కాస్త దగ్గరుండి చూసుకొని ఆకు మొత్తాన్ని కూడా ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు ఈ ఆకుని చక్కగా డ్రైగా వేయించేసుకోండి. ఇప్పుడు ఈ ఆకుని చూడండి, నేను ఇక్కడ పట్టుకొని చూపిస్తున్నాను కదా, చక్కగా మనకి నలిగిపోతుంది కదా. ఇలా తీసుకున్న ఆకుని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు అదే బాండీలోని ఒక గుప్పెడంత కరివేపాకును కూడా తీసుకోండి. కరివేపాకు మంచి క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించండి. పెల్లపెల్లలాడేలాగా వేయించాలన్నమాట. చూడండి, ఇక్కడ నేను కరివేపాకును తుంచి చూపిస్తున్నానా, ఇలా పొడి రావాలన్నమాట. ఇలా అయిన కరివేపాకును కూడా బౌల్లోకి తీసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు అదే బాండీలోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్ వరకు పచ్చి శనగపప్పు తీసుకోండి. అలాగే 2 టేబుల్ స్పూన్ వరకు మినపప్పు. ఈ రెండింటిని కూడా చక్కగా ముందు దోరగా వేయించండి. ఈ శనగపప్పు అలాగే మినపప్పు మంచి కలర్ వచ్చేంత వరకు, గోల్డెన్ షేడ్ కలర్ వచ్చేంత వరకు వేయించండి. ఇప్పుడు దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు కూడా వేసి చక్కగా వేయించండి. ఈ కారపొడికి తగినంత 10 లేదా ఒక 8 వరకు ఎండుమిర్చిని తీసుకొని ఇలా కట్ చేసుకొని వేసి దోరగా వేయించండి. ఏవి కూడా మనకి మాడకూడదనమాట.
అలాగే దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే 3 టేబుల్ స్పూన్ వరకు నువ్వులు. నువ్వులు మీరు తెల్ల నువ్వులు తీసుకున్నా పర్వాలేదు, కొంచెం పొట్టుతో ఉన్న నువ్వులు తీసుకున్నా పర్వాలేదు. అలాగని ఒక పావు టీ స్పూన్ మెంతులు కూడా వేసి వీటన్నిటిని దోరగా వేయించండి, మాడిపోనివ్వకండి. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా చింతపండు వేసుకోవాలి. చూడండి, ఇలా కొద్దిగా వేగిన తర్వాత కొద్దిగా పిక్క తీసిన చింతపండు కొద్దిగా వేయండి. ఇలా రెండు చక్కగా పీసుల కింద వేసి వీటిని కూడా కొంచెం వేయించండి. ఇలా వేయించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఇప్పుడు దీంట్లోకి 10 లేదా 8 వెల్లుల్లి రెబ్బలు ఇలా వేసుకోవాలి. స్టవ్ ఆపేసిన తర్వాత వేస్తే కాస్త వేడికి మగ్గుతాయి అన్నమాట. పావు టీ స్పూన్ వరకు పసుపు వేసి వీటన్నిటిని ఒకసారి మిక్స్ చేసుకొని బాగా చల్లారనివ్వాలి. చూసారా, బాగా వేడి తగ్గిన తర్వాతే గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇలా తీసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ముందుగా మనం వేయించుకున్న కరివేపాకు, మునగాకు వీటిలో వేసేసి చక్కగా ఒకసారి బాగా కలిపేసేయండి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలా బాగా కలుపుకొని మనం రెండు కలిసిపోయేటట్టు కలిపేసుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసుకుంటే ఈవెన్గా మసాలాలన్నీ కూడా ఈ ఆకుకి బాగా పడతాయి అన్నమాట. ఇప్పుడు కొద్ది కొద్దిగా తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఒక మిక్సీ జారు తడిగా లేకుండా పొడిగా చూసుకోండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వేసుకుంటూ మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇలా నిండుగా తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ వరకు కల్లుప్పు వేస్తున్నాను ఇక్కడ నేను. చూడండి, ఇలా ఉప్పు వేసేసిన తర్వాత మూత పెట్టి మెత్తగా గ్రైండ్ చేసేయండి. దినుసులతో పాటు ఆకు కూడా చల్లారిన తర్వాతే మనకి పొడి అనేది బాగా వస్తుందన్నమాట. చూడండి, నేను ఇక్కడ గ్రైండ్ చేసి చూపిస్తున్నాను కదా, ఇలా కొంచెం బరకగా ఆడుకోండి, తినేటప్పుడు బాగుంటుందన్నమాట. మరీ మెత్తగా ఆడేసుకుంటే మీకు నోటికి అంటుకుపోతుంది కాబట్టి కొద్దిగా ఇలా పొడి చేసుకొని మొత్తం కూడా ఈ పొడి మొత్తం కలిసేలాగా ఒక్కసారి బాగా కలిపేసుకోండి. ఏమైనా కొంచెం ఉప్పు పడితే ఒక్కసారి ఈ పొడి టేస్ట్ చేసుకొని కొద్దిగా ఉప్పుని ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు, సాల్ట్ వేసుకొని. అంతే, చాలా సింపుల్ అండి. ఎన్నో ఔషధాలు ఉన్న ఈ మునగాకు కారపొడిని ఇంట్లో రెడీ చేసుకోవడం చాలా సింపుల్. బయట మార్కెట్లో పొడి ప్యాకెట్స్ అమ్ముతూ ఉంటారు, అంత టేస్టీగా ఉండవన్నమాట. మన చేతులతోనే మన ఇంట్లోనే ఎంత హెల్తీగా ఈ పొడిని ఒక్కసారి చేసి పెట్టుకుంటే 1 మంత్ పాటు స్టోర్ ఉంటుంది. అలాగే ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ మనకు వస్తాయన్నమాట. చూసారు కదా, కంప్లీట్గా చక్కగా మనం పొడి చేసుకున్నాం కదా. ఇది వేడి వేడి అన్నంలోని కొద్దిగా నెయ్యి వేసుకొని ఈ పొడి ఒక్క స్పూన్ వేసుకొని తింటే ఆ టేస్టే వేరండి. చాలా సింపుల్ అండి చేసుకోవడం. నచ్చింది కదా రెసిపీ? నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for all.